వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశుల్లో భాగంగా నవంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంది తెలియజేయడానికి మనతో పాటు బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
కార్తీక మాసం వచ్చేసింది ఆల్రెడీ. సో గురువు మొన్ననే చేంజ్ అయ్యి వివిధ రాశుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా పరిహారాలని మనం సూచించాము ఆల్రెడీ, అండ్ ఆయన ఇవ్వడం కూడా అలాగే ఇస్తున్నాడు రిజల్ట్స్ని. మరి ఈ నెలలో నవంబర్ నెలలో సంవత్సరానికి ఇంకా అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఇంకొక నెల వెనకాల ఉన్నాం కదా, ఎలా ఉండబోతున్నాయి?
సో మనకి నవంబర్ మంత్ ఫస్ట్ ట్వంటీ డేస్లో కార్తీక మాసం ఉందండి. మనకి ఇది శివులకి, కేశవులకి, లక్ష్మీదేవికి, పార్వతికి ఎంతో ప్రీతికరమైన మాసం. మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే ఏది చేసినా చేయకపోయినా విష్ణు ఆలయాలు దర్శించి అక్కడ సాష్టాంగ నమస్కారం కనుక పెడితే గంగా ప్రయాగ తీర్థాల్లో మనకి స్నానం చేస్తే అంత ఫలితం వస్తుంది, అంత ఫలితం వస్తుంది అంటారనమాట. ఈ టైంలో శివుడికి అభిషేకాలు చేయటం చాలా చాలా విశిష్టత. అందులోనూ పాశుపత అభిషేకాలు నేను చాలా ఎక్కువ మందికి రికమెండ్ చేస్తూ ఉంటాను. డే వన్ నుంచి కూడాను పాశుపతాలు తెలుగు వాళ్ళకి విపరీతంగా పనిచేస్తాయి. ఎంత పనిచేస్తాయి అంటే సాక్షాత్తు మనకి శ్రీకృష్ణుడు అర్జునుడు ఇక్కడికి రం వెళ్ళమని చెప్పేసి ఇంద్రకీలాద్రి మీద ఇక్కడ తపస్సు చేయమని చెప్తాడు. అంటే ఈ ఏరియాకి అంత పవర్ ఉంటుంది అనమాట.
పవర్.
అందుకని పాశుపతాలు చాలా సింపుల్, ఈజీ, చాలా మందికి ఐడియా ఉండదు ఏమండి, చాలా తక్కువ ఖర్చు కూడా, పెద్ద ఖర్చే ఉండదు. అవి చేస్తే చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క సమస్యను ఏంటో తెలుసుకొని తదనుగుణంగా మూడు వందల అరవై ఐదు రకాల పాశుపత మంత్రాలు ఉన్నాయండి. మనం హోమాలు చేసుకోవచ్చు. అంటే ఎన్ని ఉన్నాయి చూడండి, ప్రతిదానికి ఉన్నాయండి. శనికి కానీ, గురువు కానీ, వర్షానికి, పిల్లలకు పుట్టకపోవటం, అలా అన్నీ వాటికి ఉన్న సమస్య నుండి తెలుసుకొని ఈ టైంలో కనుక పాశుపత అభిషేకాలు చేసుకుంటే వెయ్యి రెట్లు ఇంకా ఫలితం వస్తుంది అనమాట. సో ఈ ఒక్క చిన్న రెమెడీతో ఒక ఈ మాసం యొక్క విశేషత మనం ముందుకెళ్దాము. ఇందులో భాగంగా మనకి మేషరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఫస్ట్ పాదం అంతా మనకి మేషరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి చూ చే చో లా లీ లు లో ఆ అన్న లెటర్స్ అంతా మనకి మేషరాశిలో ఉంటారు. ఈ మాసం యొక్క విశిష్టత ఏంటంటే అంటే ఐదు గ్రహాలు మారుతున్నాయి. మీరు చెప్పిన విధంగా గురువు మారుతున్నారు, గురువుతో పాటు ఇంకా వేరే గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అప్పుడే అక్టోబర్ లాస్ట్ వీక్లో మారటము, లేదంటే నవంబర్ ఫస్ట్ వీక్లో మారటము, ఇలా ఐదు యొక్క గ్రహాల యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఉంటుంది. వీటన్నిటికంటే ముందు మేషరాశి అనగానే అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాశిలో వాళ్ళకి చాలామందికి ఏలినాటి శని నడుస్తుంది అని ఇంకా చాలామందికి తెలవదు.
ఓకే.
ఈ విషయం నాకు తెలవదు. నాకు లాస్ట్ మంత్లో చాలామంది కాల్స్ వచ్చినాయి. లాస్ట్ మంత్ నేను ఏలినాటి శని రాశి వాళ్ళకు ఉంది ఇంపాక్ట్ అని నేను చెప్పడంతో అవి కొన్ని కొంతమందిని నాకు మెసేజ్లు పెట్టడం, కాల్ చేయడం జరిగింది. అయితే ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన డ్యామేజ్ అంతా ఆల్రెడీ జరిగిపోయింది. కొంతమంది బిజినెస్లో లాస్ అయిపోయారు, కొంతమంది భార్యాభర్తలు డైవర్స్ దాకా వెళ్ళిపోయారు, కొంతమంది అనుకోని విధంగా ఉండకూడని ప్రదేశాల్లో ఉండి ఇబ్బందులు పడిపోతూ ఉన్నారనమాట. సో వాళ్ళకందరికీ ఏంటంటే ఈ మేషరాశి వాళ్ళకి వీళ్ళకి ఏలినాటి శని నడుస్తూ ఉంది. ఆరు నెలలు అయింది, ఇంకా సెవెన్ ఇయర్స్ లాంగ్ టైం వెళ్ళాలి.
ఇంకా seven years, like six and half almost.
Seven years వెళ్ళాలి. అయితే ఇప్పటికీ చాలామంది బిజినెస్లో లాక్ అవ్వటము, గొడవలు రావటం, ఇవి మనకి స్నేహితులతో గొడవలు, ఇవన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొంతమంది నాకు ఫోన్ చేసి ఏమండి ఈ విషయం మాకు ముందే తెలుసుంటే అట్లీస్ట్ కేర్ తీసుకుని ఉండేవాళ్ళం అని ఇప్పుడు వాపోతూ ఉన్నారనమాట. ఎవరైనా కనుక ఈ రాశి వాళ్ళు ఉంటే ఈ ఏలినాటి శని అంటే ఏంటి, దాని గురించి గూగుల్ చేయండి, ఆర్టికల్ చూడండి. మన ఇద్దరం కలిసి కూడాను ఉగాది రాశి ఫలాల్లో లాస్ట్ టైం కూడా అడ్రస్ చేస్తున్నా, అవి చూడండి, అందులో పరిహారాలు ఉంటాయి, చక్కగా అవన్నీ చేసుకోండి. ఈ రాశితో పాటు ఏళ్ల ఇంట్లో లేదంటే భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఎవరున్నా కానీ మేషరాశితో పాటు వీళ్ళకి మీనరాశి వాళ్ళు ఉన్నా, కుంభరాశి వాళ్ళు ఉన్నా, ధనుసు రాశి వాళ్ళు ఉన్నా, సింహరాశి వాళ్ళు ఉన్నా ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా అధికంగా ఉంటాయి.
ఏదో ఒకటి ఉండాల్సిందే కదండి
ఎవరో ఒకళ్ళు ఉంటే ఇంకా ప్రాబ్లం అధికమవుతూ ఉంటుంది. సో నాకు రీసెంట్గా కూడా ఒక కాల్ వచ్చింది. ఇంట్లో పెద్ద ఆయన లేడు, అమ్మాయి ఏమో పెళ్ళయింది, పెళ్ళై వచ్చి అత్తగారి నుంచి ఫైట్ చేసి ఇక్కడ వచ్చేసింది. బాబుకి కూడాను ఇలా ముగ్గురికి ఏదో ఇదే రాశులు ఆల్మోస్ట్ ఈ శని పీడలో ఉన్నవే ఉన్నాయి. ఈ బాల బాబు కూడాను జాబు ఉంది, ఆ జాబు కూడా ఒక్క అబ్బాయి ఎర్నింగ్ సోర్స్, ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. చూడండి ఎన్ని బాధలు ఉన్నాయి ఒక ఇంట్లో.
మరి. సో ఇప్పుడు ఇలా శని, ముఖ్యంగా శనితో బాధపడుతున్న వాళ్ళు at the end of the video మీరు కంప్లీట్గా వీడియో చూస్తే కనుక పవర్ఫుల్ రెమెడీ సురేష్ బాబు గారు సజెస్ట్ చేస్తారు. అవి చేసుకుంటూ వెళ్ళండి, డెఫినెట్గా మార్పు అయితే కనిపిస్తుంది.
అంటే శని యొక్క బాధల తీవ్రత చాలా తగ్గించవచ్చండి. మనకి శాస్త్రాల్లో థర్టీ పర్సెంట్ వాళ్ళు అనుభవించాల్సిందే కర్మ. ఎవరైతే ఇంకా ఇది తెలుసుకోలేరో వాళ్ళు అనుభవిస్తున్నారనమాట. ఎవరైతే కొంచెం చాలా ఇంటెలిజెంట్గా ఉన్న వాళ్ళు ఆల్రెడీ రియలైజ్ అయిపోయారు. రియలైజ్ అయిపోయి ఇలా ఉంది కాబట్టి క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి. ఈ టైంలో కొన్ని పనులు మనం చేయకూడదు, కొన్ని పనులు చేయొచ్చు. ఏమేం చేయాలని తెలుసుకొని సాఫీగా వెళ్ళిపోవటం అనేది లైఫ్.
ఎస్,
మనకి ఈ మంత్ పర్టికులర్ మంత్ చూసుకుంటే ఈ ఏలినాటి శనితో పాటు మేషరాశి వాళ్ళకి ఈ మంత్ కూడా చాలా టఫ్గా ఉండే మంత్ అని మనం తెలుసుకోవాలి. వివరాలు చూస్తే అనుకోండి, వీళ్ళకి బుధుడు, గురుడు, శుక్రుడు వీళ్ళంతా కూడా మారుతున్నారు, గురువు కూడా మారుతున్నారు. ఈ యొక్క స్థితిని బట్టి మనం చూస్తే మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏం చెప్తారంటే నాలుగు రకాల ప్రాబ్లమ్స్. ఒకటి పీడ, మృతి, then యువత జన బాధ, పుత్ర ఆర్థాలాభాత్ అని చెప్తూ ఉంటారు. అంటే ఏమవుతుందంటే శారీరకంగా బాధలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత యంగ్ బాయ్స్ లేదా యంగ్ గర్ల్స్ నుంచి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బాయ్స్ అయితే లేడీస్ అయితేనేమో జెంట్స్ ద్వారా, జెంట్స్ అయితేనేమో లేడీస్ ద్వారా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక పని వీళ్ళు చేస్తూ ఉంటే ఆ పని ఆటంకాలతో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని మృత్యం అంటారు. ఇలా ఏ ప్రకారంగా మీరు చూసుకున్నా చాలా ఇబ్బందులు పడే మాసం వీళ్ళకి. ఆల్రెడీ ఏలినాటి శని, ఈ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. నవంబర్ మంత్ చాలా టఫ్గా ఉండే మంత్. ఈ టైంలో మెయిన్ అడ్వాంటేజ్ కొత్తగా ఏ బిజినెస్ స్టార్ట్ చేయకూడదు, కొత్తగా ఎవరిని నమ్మకూడదు, కొత్తగా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఎవరైనా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటే అవి కొంచెం జాగ్రత్తగా ఏమంటారంటే చూసి చూడనట్టు వదిలేసి లిబరల్గా ఫ్రీగా ఉండండి.
పర్సనల్గా ప్రొఫెషనల్గా కూడా చాలా చాలా లో ప్రొఫైల్, ఎంత తక్కువ మాట్లాడి ఎంత తక్కువ పని చేసుకుంటా పోతే అంత బెటర్ అంటారు.
అవునండి. ఇది రీసెంట్గా లాస్ట్ మంత్ ఏమైందంటే భార్యాభర్తల మధ్య వేరే వాళ్ళు వచ్చేసి రిలేషన్షిప్స్ డిస్టర్బ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. బట్ దాన్ని టూ మచ్ సీరియస్గా తీసుకొని టూ మచ్గా కాంప్లికేటెడ్ చేసుకోకుండా అలా ఫ్రీగా లిబరల్గా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ ఇద్దరికండి, ఇద్దరు భార్యకు కానివ్వండి భర్తకు కానివ్వండి. సో ఇప్పుడు ఏమంటే వీళ్ళు కూడా వర్కింగ్ ఉమెన్ వెళ్ళిపోతూ ఉంటారు, ఏయో మీటింగ్లు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. సో అవి టూ మచ్గా you know డిగ్ చేయకుండా అలా, ఎందుకంటే ఈ టైంలో మీ స్పౌస్ కాదు హిట్ చేసేది, ఆయన గ్రాండ్ మాస్టర్ ఒక ఆయన ఉంటాడు శని, ఆయన చేస్తూ ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మీ హస్బెండ్ is so good, ఆయన ఇంటెన్షన్గా చేయటం లేదు, బిహైండ్ ఒక మాస్టర్ ఉండి చేపిస్తున్నాడని గుర్తుపెట్టుకోండి.
మీకు ఇట్లా కాల్స్ వస్తుంటాయి కదా సురేష్ గారు, సేమ్ వర్డ్స్ చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? అంటే గ్రేస్ఫుల్ గా తీసుకుంటారా?
తీసుకోవాలండి, ఇంక వేరే చాయిస్ లేదు లేదు లేదు.
ఆప్షన్ లేదంటారు,
అంటే లైఫ్ అనేది చాలా లెంత్, అందులో wife and relationship is longest relationship అండి. మనకి పేరెంట్స్ కూడా ఒక twenty years twenty five years ఉండే కదండి, ఎక్కువగా ఉండేది మనం ఎవరితో అంటే స్పౌస్తో ఉంటారు. ఈ స్పౌస్తో వచ్చేటప్పటికి ఆయనకు ఉండే ఛాలెంజెస్ ఆమెకు ఉండే ఛాలెంజ్ చాలా ఉంటాయి. మరి ఆల్రెడీ ఒకళ్ళు ఏలినాటి శని నడుస్తుంది, శని ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టాలంటే ఎలా ఇబ్బంది పెట్టాలి ఒకటి తెలిసింది, వారి భార్య is are భర్త is a major source కదా, వాళ్ళ నుంచి మనకి ఇబ్బందులు వచ్చేది లైఫ్లో.
ఎఫెక్ట్ అవుతుంది మనకి.
సో అది మనం ఏమనుకుంటామంటే ఇన్నోసెంట్ కాదు, వాళ్ళ వల్ల మనకు వస్తుందని, మా ఆయన నన్ను చూసుకోలేదు, మా ఆవిడ నన్ను చూసుకోలేదు, నీ మంచి అని ఈ ఇలా ఆలోచించేస్తాం. కానీ దీని వెనక ఒక మాస్టర్ బ్రెయిన్ ఉన్నారు శని అని మనం కొంచెం రియలైజ్ అయితే ట్రిక్కీగా, అందుకని విజ్డమ్ వివేకం ఉండాలంటారు ఆది శంకరాచార్యులు. సంసారం అనేది దుఃఖమయంతో దీని నుంచి ఎదగాలంటే వైరాగ వివేకం అని చెప్తూ ఉంటారు. అంటే ఇది క్లవర్గా ఉండాలి. శని బాధలు పోవటానికి పరిహారాలు చాలా చక్కగా ఉన్నాయి. ఈ రోజుల్లో పరిహారాలు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. పూర్వకాలంలో అంటే ఆ బ్రాహ్మణులు దొరికేవాళ్ళు కాదు, ఇప్పుడు అంతా ఆన్లైన్ ఫెసిలిటీస్, ఆఫ్లైన్ ఫెసిలిటీస్, ఒక ఫోన్ కాల్తో ఎవ్రీథింగ్ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ ఫింగర్ టిప్స్ మీద ఉంటుంది. నాకు వచ్చే క్లయింట్స్ కూడా నేను ఎలా హారోస్కోప్ చూసేసుకోవాలో నేర్పించేస్తాను నేను నాకు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళే చూసేసుకొని ఫ్యాక్ట్ బేస్డ్ డెసిషన్ మీకు. ఎందుకంటే మనం చెప్పిందే రైట్ are wrong అని ఒక కన్ఫ్యూజన్లో ఉంటే రెమెడీస్కి ఎప్పుడు వెళ్తారు. ఎందుకంటే ఏలినాడు సీన్ ఉంది, ఇది లిటరేచర్ చదువు, చాట్ జీపీటీ చేయండి, ఇలా గూగుల్ చేయండి వస్తుంది. Once you are true it is there and believe అయిన తర్వాత మీకు మ్యాచ్ అయిన తర్వాత రెమెడీస్. ఎందుకంటే ఇది లేకుండా మళ్ళీ రెమెడీస్ అసలు చేసుకోలేదు ఇలా, ఎందుకంటే మేము కూడా అప్గ్రేడ్ అయిపోతున్నాం అనమాట చాట్ జీపీటీ వాడేసుకుని.
వాడేసి అదే అంటే వాళ్ళకు ఒక నమ్మకం, కరెక్టే వీరు చెప్పింది అని అంటే ఖచ్చితంగా ఇంకా మీ ట్రాప్ లో ఉన్నట్టే, అంటే మీరు చెప్పింది చెప్పినట్టు చేసినట్టే.
ఒకటి మేము చెప్పింది కనెక్ట్ అవుతుంది.
చాలా ఇంపార్టెంట్ కదండి, రెమెడీస్ ఫాలో అవుతేనే కదా మనకి రిజల్ట్ కనిపించింది.
అవును, రెమెడీస్ ఈ రోజులో చేయడం చాలా ఈజీ అండి, చాలా చాలా easy. Once upon a time అది దొరకటం చాలా కష్టంగా ఉండేది. ఈవెన్ నేను జ్యోతిషం నేర్చుకునేటప్పుడు కూడాను నేర్పేవాళ్ళు, ఆథెంటిక్గా నేర్పేవాళ్ళు చాలా టైం పట్టిందండి. ఇప్పుడు అలా కాదు కదా, everywhere source is available. Next ఏంటంటే రెమెడీస్ చేయించుకోవటం అనేది చాలా ఈజీ.
ఆన్లైన్లో చాలామంది ఎన్ఆర్ఐస్ చేయించుకుంటున్నారు, మంచి కామెంట్స్ పెడుతున్నారు, పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. సో ఈ ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు ఈ టైంలో okay with the era of A I, chat G P T, హోమాలు అవి కూడా చాలా ఈజీ, చాలా ఎకనామీ, అంత పెద్ద కాస్ట్ కూడా కావటం లేదు. ఇంతకుముందంటే అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చాలా ఎక్స్పెన్సివ్ కాదు, ఇప్పుడు చాలా అఫోర్డబుల్, చాలా ఫ్లెక్సిబుల్, అంతా ఆన్లైన్లో చేసేస్తున్నాం.
అఫోర్డబుల్ ఉండేదే కాదేమో అందరికి.
They are giving very positive feedback అంతా ఎన్ఆర్ఐస్ కానివ్వండి. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో కంటిన్యూస్గా ఎక్కడ నుంచి అంటే గణేష చతుర్దశి నుంచి దీపావళి వరకు అన్ని హోమాలే, back to back back to back back to.
Super.
So ఈ రాశి వాళ్ళకి శనికి సంబంధించిన రెమెడీస్ మనం లాస్ట్లో చెప్పుకుందాం. ఈ మంత్ కొంచెం టఫ్గా ఉండేది ఉంది, బట్ ఏదున్నా కానీ రెండు స్టెప్పులు వెనక్కి తీసుకొని రిలాక్స్ అవ్వాల్సిన టైం, ఆధ్యాత్మికంగా ఉండాల్సిన టైం. వీళ్ళకి సూర్యుడు ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, దుర్దోష శత్రు సంవాదో గమనా గమన గద దుఃఖ వార్తా శ్రుతం చైవ అని చెప్తారు. ఈ టైంలో వీళ్ళు బ్యాడ్ న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంది, ట్రావెల్ చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, చెడు ఉద్దేశం, చెడు పనులు చేయాలన్న ఆలోచన వస్తూ ఉంటుంది. అంతేకాకుండా శత్రువులతో వీళ్ళంతా వీళ్ళు వెళ్ళిపోయి గొడవ పెట్టుకుంటారు, ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇది కొంచెం టఫ్గా ఉండాల్సిన టైము, కొంచెం ఆస్ట్రాలజికల్గా కొంచెం టఫ్ అయిన టైం వీళ్ళకని చెప్పుకోవాలి. అయితే ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల ప్రవాస కార్యహాని సాత్ కసారోగ పీడనం అని చెప్తారు. అంటే దగ్గు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఏదైనా పని చేస్తే కలిసి రాకుండా ఉంటుంది, ఉన్న ప్లేస్ నుంచి కొంచెం దూరంగా వెళ్ళటం, అక్కడ ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా అప్పులు కనుక చేస్తూ ఉంటే స్థాననాశనం రుణచ్ఛేద అని చెప్తారు. ఈ టైంలో పదవిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, జాబ్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎవరైనా కనుక సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళు ఉంటే ఆన్ బెంచ్ రావటం, ప్రాజెక్ట్ అయిపోవటం, కొత్త ప్రాజెక్ట్ వచ్చిద్దా లేదా అని ఈ టైప్ టఫ్లో సిచ్యువేషన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెమెడీస్ చాలా ప్లెంటీ ఆఫ్ ఉన్నాయి. ఒక్క మనకి ఏమని చెప్తారు, యజుర్వేదంలోని పదివేల మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క దేవతని, అంటే పదివేల మంది దేవతలు మనం చేసుకోవచ్చు. ఎన్ని రకాల కోరికలు అంటే మనకు ఉండేది లిమిటెడ్, మనకి దేవతల ఆప్షన్స్ ప్లెంటీ. <laughs> ఎన్ని పండుగలు ఉన్నాయండి, మనకున్న లిమిటెడ్ అవి కొంచెం కరెక్ట్గా చేసుకోగలిగితే ఈ రోజుల్లో ఏం నడిచిన బాధలు కూడా చాలా ఏ ఏ ఎఫెక్ట్స్ చాలా తగ్గించేసుకోవచ్చు, నా అభిప్రాయం
అట్లీస్ట్ కొండంతలో పోయేది గోరంతలో తీసేయొచ్చు.
తగ్గించుకోవచ్చు అండి. But awareness is the key to success నేనంట. ఇప్పుడు మనకు తెలుసుకొని ఉండాలి ఆ జ్ఞానం ఆ గురువుల దగ్గర. అలానే శుక్రుడు కూడా ప్రతికూలంగా ఉన్నారు. ఎవరికైతే లగ్జరీ, భోగం, కంఫర్టబుల్, ఐశ్వర్యము ఇవన్నీ ఇప్పటిదాకా ఎంజాయ్ చేస్తున్నారు, ఈ మంత్లో వాళ్ళకి దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి స్త్రీల వల్ల కష్టాలు, లేదంటే స్త్రీలతో విభేదాలు, పురుషుల వల్ల కష్టాలు, లేదంటే పురుషుల వల్ల విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకొని చక్కగా పరిహారాలు చేస్తే బాగుంటుంది.
సో ఫైవ్ ఇంపార్టెంట్ ఏవి కూడా అనుకూలంగా లేవున్నట్టే అనిపిస్తున్నాయి.
అవునండి.
మరి నక్షత్రాల ప్రకారం అయినా ఏమైనా ఉపశమనం ఉందా? అవి కూడా అలాగే ఉన్నాయా?
నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఒక పాజిటివ్ న్యూస్ ఏంటంటే ఈ అశ్విని, భరణి, కృతిక నక్షత్రాలకు ప్రొఫెషన్లో బాగుంటుంది, కొంచెం ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో ఒక ఏలినాటి శనిలో ఒక బిగినింగ్లో ఒక మంచి ఊపు వస్తుందండి వీళ్ళకి, అక్కడ బెగేస్తాడు, ఒక ప్రమోషన్ ఇచ్చేసి అక్కడ బంధించేస్తాడు. ఈ టైప్ అవకాశాలు వస్తాయి. లేదంటే ఒక ఇల్లు కొంటారు, ఏలినాటి శనిలో చాలామంది ఇల్లు కొంటారు, దానికి అప్పులు చేస్తారు, అప్పుల వల్ల బాధపడుతూ ఉంటారు. అందుకని ఒక ఆపర్చునిటీ వస్తుంది, పక్కన ఛాలెంజెస్తో కూడా ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో వీళ్ళకి చాలామందికి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. అందులో మెయిన్ వీళ్ళకి ఎక్కడ బాగుండదు అంటేనండి మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైనా కనుక డీల్ చేస్తూ ఉంటే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. అశ్విని వాళ్ళకి లాభము రాజ్యలాభము ఉంది. నెగటివ్ సైడ్లో రోగము, అతి భయము, దరిద్రము చూపిస్తుంది. భరణి నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Health complications, money problems face చేస్తారు. తర్వాత కృతికా నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి, లాభము, రాజ్యలాభము, ఇవన్నీ పాజిటివ్ సైడ్లో. నెగిటివ్ సైడ్లో వీళ్ళకి రోగము, ధనహీనత, దరిద్రము కూడా చూపిస్తుంది. కొంచెం ఇబ్బందులు, అవమానాలు కృతికా నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి. సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే ఇది మన వీళ్ళకి కొంచెం ఛాలెంజింగ్ అయిన మంత్. ఈ మంత్లో కొంచెం ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. సో వీళ్ళకి అదృష్టం ఏమంటే ఇది కార్తీక మాసం కాబట్టి నాకు తెలిసిన వాళ్ళు చాలామందికి అయ్యప్ప మాల వేసేసుకున్నారు. నేను అదే చెప్పేసిన, అయ్యప్ప మాల వేసేసుకోండి, భవానీ మాల వేసేసుకోండి, ఇంకా లేని వాళ్ళు క్షేత్రాలు దర్శనం చేయండి, శ్రీశైలం వెళ్ళండి, శ్రీకాళహస్తి వెళ్ళండి, దుర్గా గుడికి వెళ్ళండి, అవన్నీ చెప్తాను. ఇంకా మనకి ఫారిన్లో వాళ్ళు ఉన్న వాళ్ళకి అక్కడ అవకాశం ఉండదు కాబట్టి చక్కగా పరిహారాలు శని పీడలకి సంపూర్ణమైన శాంతి పీడలు పోవడానికి చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా గ్రహ వాళ్ళు ఇండివిజువల్ జాతకం చూపిస్తే వీటి యొక్క ప్రభావం మనకు సెవెంటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగిందండి. నెక్స్ట్ థర్టీ వీళ్ళ లైఫ్ స్టైల్, వీళ్ళ మీద కూడా కొంత బర్డెన్ ఉండాలి కదా తగ్గించుకోవడానికి.
మరి సో మేషరాశి వారికి సురేష్ బాబు గారి ద్వారా అలర్ట్ మెసేజ్ అయితే వచ్చేసింది. అంత అనుకూలంగా నవంబర్ నెల మాత్రం ఖచ్చితంగా ఉండదు కాబట్టి ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలండి?
ఫస్ట్ వీళ్ళకి నేను చాలా సింపుల్ ఈజీ రెమెడీస్ వాళ్ళ వరకు చేసుకుని చెప్తాను. మనకి రెండు రకాల రెమెడీస్ ఉండి, ఒకటి పురాణ ఉక్తం, అంటే పురాణాలు చెప్పిన మన స్తోత్రాలు అవన్నీ మనం చదువుకోవచ్చు. కొన్ని వేదాలు చెప్పుకుంటారు, అది వీళ్ళు చేయలేరు సామాన్యంగా చేసేవాళ్ళు. ఏది స్ట్రాంగ్ ఏది పవర్ఫుల్ అంటే వేదం నుంచి వచ్చింది చాలా పవర్ఫుల్. అంటే వేదాల్లోనే మంత్రం అమ్మవారు అక్కడి నుంచే ఉంటారనమాట. బట్ అవి అందరికి అందుబాటులో ఉండదు కాబట్టి మనకు స్తోత్రాలు ఇవన్నీ తీసుకుని వచ్చారు. నేను రెండు చెప్తాను. ఫస్ట్ ఈ రాశి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు శని పిప్పలాద స్తోత్రాన్ని ఉదయం సాయంత్రం చదవాలి. ఇది టూ లైన్సే ఉంటుంది. మీనింగ్ తెలుసుకొని ఆ మీనింగ్తో చేస్తే చాలా పవర్ ఉంటుంది. ఉదయం సాయంత్రం ఎవరైనా చేయొచ్చు.
ఏ రాశి వాళ్ళన్నా చేయొచ్చా అండి ఇట్లా?
బట్ బేసికల్గా ఎక్కువగా మేషరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు. ఎందుకంటే ఈ ఐదు రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావం ఉంది.
ఓకే.
ప్లస్ శని మహాదశ నడుస్తుంటుంది కొంతమంది. చాలామంది మకర రాశి వాళ్ళకు కూడా ఎక్కువ మంది శని దశ నడుస్తుంటుంది సెకండ్ పార్ట్లో, మిడిల్ లైఫ్ వాళ్ళు ఎవరికైనా శని మహాదశ నడుస్తున్నా వాళ్ళు చేయాలి కంపల్సరీ. ఉదయం సాయంత్రం చేసి శని పీడలు పోతాయి. అంటే వెంటనే పోవు. కొంతమంది నాకు ఇమ్మీడియట్గా అడిగి క్వశ్చన్ ఎన్ని రోజులు చేయాలండి అంటే పాతిక లక్షలు డబ్బులు పోగొట్టుకున్నామని అంటారు. సరే కనకధార స్తోత్ర స్తోత్రం చదవమంటే ఎన్ని రోజులు అంటారు. వన్ వీక్ టెన్ డేస్ ఎలా అవుతుందండి అన్ని డబ్బులు పోగొట్టుకున్నప్పుడు? మీకు అంత చదవలేనప్పుడు మా దగ్గరకు వచ్చేసి హోమాలు చేపించేస్తాం, వాటికి ఉండే బిల్లు ఫైవ్ స్టార్ రేంజ్లో ఉంటుంది. మరి అంతే కదండి, ఏదో ఒకటి ఏదో వరుస మీరు కష్టపడండి, లేదంటే వేరే వాళ్ళు డ్రైవ్ చేస్తారు, వాళ్ళని హైర్ చేసుకోండి. డ్రైవర్ని హైర్ చేసుకున్నప్పుడు డబ్బులు ఖర్చు అవుతాయి కదా.
మరి
అందుకని ఇక్కడ వీళ్ళకి ఫస్ట్ శని పిప్పలాద స్తోత్రం, రెండోది హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చదువుతూ ఉండాలి. ప్రతి శనివారం వదిలిపెట్టకుండా వీళ్ళకి శని తైలాభిషేకం వీళ్ళ ఓన్ స్వహస్తాలు చేసుకుంటే చాలా మంచిది, ఇంతవరకు బాగుంటుంది. ఇదంతా ఎవరంతా వాళ్ళు ఇండివిజువల్గా చేసుకునేది. ఇవి కాకుండా కొంతమంది సీనియర్ మేనేజర్ పొజిషన్లో ఉంటారు, కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు, ఫారిన్లో సెటిల్ అయ్యి ఉంటారు, లేదంటే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉంటారు. మొన్న నాకు ఒక అతను విజయవాడ నుంచి వచ్చాడు, పదిహేను గోల్డ్ షాపులు ఉన్నాయంట. మరి వాళ్ళకి చాలా సీరియస్ కదండి, ఏదున్నా కానీ కోర్టులో వెళ్ళిపోతుంటాయి కదా. ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే మనకి శనికి సంబంధించిన పాశుపత అభిషేకం ఉంటుంది, శని సంపూర్ణ శాంతి పూజలు అని ఉంటాయి. వాళ్ళకి జపాలు చేపించడం, హోమాలు, దానాలు, తర్పణాలు ఇవన్నీ చేపించడం. వీటితో పాటు కొంతమందికి నాకు ఒకళ్ళు ఎన్ఆర్ఐలు స్పాన్సర్ చేశారు ఒక రీసెర్చ్ లాగా చేయమని, దక్షిణ కాళీ అమ్మవారి ఉగ్రరూపమైన దశ మహావిద్యలను కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేసి జపాలు చెప్పి చేస్తున్నాను. చాలా మంచి క్విక్గా రిజల్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ప్రాబ్లం చాలా సీరియస్గా ఉన్నప్పుడు శనికి పవర్ ఎక్కడి నుంచి వస్తుందంటే దక్షిణ కాళీ అమ్మవారి నుంచి వస్తుంది. ఆ అమ్మవారికి కూడా చేసేస్తే చాలా బాగుంటుందని రీసెంట్గా ఇవి చేస్తూ ఉన్నాను నేను. వీటి ద్వారా వెరీ క్విక్గా రిజల్ట్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ బట్ ఇవి వాళ్ళు చేసుకోలేరు కదా, ఇవి ఖచ్చితంగా అప్రోచ్ అయితే వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చు.
అదే.
మోస్ట్ ఆథెంటిక్గా సీక్వెన్స్గా వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఏదైనా కానీ నేను వచ్చిన వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాను ఫస్ట్, ఎందుకంటే బ్లైండ్గా కాదు, ఇది is proper science టెక్నికల్గా ఇచ్చిన దీనిని వాళ్ళకి అలా ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి ఫ్రీగా చాట్ జీపీటీ చేసుకోండి, కీవర్డ్స్ అంతా ఇచ్చి అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ఇది చేస్తే వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. డివోషనల్గా ఇన్వాల్వ్ అయ్యి, అంటే మనసులో ఎలాంటి ప్రిజుడ్యూస్ ఉండకూడదు. When we surrender to the divine, divine will take care అనమాట. We just give the facility. So ఇవన్నీ చేసుకుంటే వీళ్ళకి ఇంకా ఏడున్నర ఏడు సంవత్సరాలు ఉంది కాబట్టి ఫస్ట్ ఈ వీడియో వినండి, ఈ విన్న వాళ్ళు వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, ఆ పుణ్యం మీకే వస్తుంది. ఇవన్నీ చేసుకుంటే శని యొక్క బాధల నుంచి చాలా వరకు ఉపశమనం వస్తుందండి. ఇవి కాకుండా అన్యోన్యం గురించి అన్యోన్య దాంపత్య పాశుపత పాశుపత అభిషేకం, మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుందండి. ఈ రాశి వాళ్ళకి చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళిన వాళ్ళకి రాహు ప్లస్ మన్యు చేస్తే జాబులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పోతాయండి. అలానే ఈ రాశి వాళ్ళకి ఎవరైనా కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ చేయించుకుంటే చక్కగా ఉంటుందండి. ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గి కొంచెం పడాలి, వీళ్ళు కూడా తగ్గి చక్కగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
సో మేషరాశి వారికి life is all about challenges అండి. సో టెన్షన్ పడకుండా, రెమెడీస్ గురించి ఆలోచించకుండా ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేయడం మొదలు పెట్టండి. ఆ తర్వాత డివైన్ will follow you, అంతే కదండి.
కరెక్ట్ కరెక్ట్ అండి.
చాలా సంతోషం గురు, ధన్యవాదాలు.
నమస్తే అండి.